ఇక్కడ రన్అవే గౌట్ అని ఒకటి ఉంది. So if you drink from this burn to Montserrat you will return అని చెప్పేసి అని. అంటే బేసిక్లీ ఈ కొండపై నుంచి వచ్చే ఈ నీళ్ళు ఏవైతే తాగితే సో ఖచ్చితంగా మళ్ళీ మనం మాన్సరాట్కి రిటర్న్ తిరిగి వస్తామని చెప్పేసి అని ఇక్కడ వీళ్ళ ఆలోచన అనమాట. Meet Jodiaz. So she is one of the Kalinagus. So she is actually from the the community where it is living even before the Britishers or French or Spanish people have actually come into these islands. దీని వాల్యూ ఐదు కోట్లు కొత్తది కొంటే. అదే యూజ్డ్ది రెండు వేల రెండు వెయ్యి రెండు వేల నాలుగు ఇప్పటికీ అమ్ముతున్నారు వీళ్ళు కోటి ఇరవై లక్షలు. సో Montserrat నుంచి ఇక్కడికి ట్వంటీ మినిట్స్, ఎగ్జాక్ట్లీ ట్వంటీ మినిట్స్లో మళ్ళీ మనము బిఎన్ ఐలాండర్ ఫ్లైట్లో వచ్చేసాము. సో బిఎన్ ఐలాండర్ ఫ్లైట్ గురించి చెప్పాను కదా, అది సెకండ్ హ్యాండ్లో కొనాలంటే కోటి ఇరవై లక్షల రూపాయలకి రెడీగా అమ్ముతున్నారు బిఎన్ ఐలాండర్ వాళ్ళు. సో కావాలంటే బ్రిటన్ నార్మన్ కంపెనీ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు కొనుక్కోవచ్చు. దీన్ని గంటకి దాదాపు రెండున్నర లక్షల రూపాయలకి వీళ్ళు రెంట్కి ఇస్తారనమాట. ఇక్కడ యాంటిగాలో ఒక గోల్ఫ్ కోర్స్కి వచ్చా. ఇది ఒక గోల్ఫ్ కోర్స్ పాయింట్ ఇది. అండ్ ఇదంతా హ్యూజ్ గోల్ఫ్ కోర్స్ అనమాట. ఎంత పెద్దగా ఉంది చూడండి. Okay, perfect. Hi friends, good morning from Montserrat. So మాంట్సరాట్లో ఒక కొండ మీద ఇల్లు తీసుకున్నానని చెప్పి నిన్నటి వీడియోలో చెప్పాను కదా. ఆ ఇల్లు ఎలా ఉందనేది ఇప్పుడు చూసుకుందరు. కానీ ఇదంతా కూడా కొండ చూస్తున్నారా? సో ఈవెన్ మన కొబ్బరి చెట్టు టాప్ అంచు ఆకుల దాకా మనకు కనబడుతున్నాయి ఇక్కడ దాకా. సో ఇదంతా కూడా ఒక కొండ, ఒక లోయ, మొత్తం అటువైపు అంతా లోయ ఉంది. సో ఈ కొండ పైన ఏకైక ఇల్లు, ఇది ఒక్కటే ఇల్లు. ఆ ఇంటి మొత్తంలో నేను ఒక్కనే. సో ఇలా ఈ ఇంట్లో ఈ రాత్రి ఎవ్వరు లేకుండా నేను ఒక్కనే సింగిల్గా ఒక పర్సన్ ఇక్కడ దీంట్లో ఉన్నా. ఇది ఎలా ఉందని చూసుకుందాం రండి. సో ఇంత పెద్ద ఇంట్లో నేను ఒక్కనున్నా నిన్న. సో ఇక్కడ హాల్, కిచెన్, వంట చేసుకున్నాం ఇక్కడ. ఆ తర్వాత నిన్న బట్టలన్నీ ఉతికేసుకున్నా, అవకాశం ఉంది కదా అని. దీంట్లో వాషింగ్ మెషిన్ ఉంది ఇక్కడ. And huge bathroom and then the bedroom. So ఇదంతా కూడా సోలో ట్రావెలర్, సోలో బ్రతికే సో బెటర్. <laughs> సో ఇలా ఇక్కడ ఉన్నా అనమాట. ఇక్కడ నుంచి మనం బాల్కనీలోకి వెళ్ళి చూసుకుంటే మనకి కనిపిస్తుంది ఎక్కడున్నాం అనేది. బాగా వర్షం పడింది, మొత్తం అంతా ఇక్కడ నుంచి చూసుకోవచ్చు. సో అక్కడ రోడ్డు ఉంది అండ్ ఇక్కడంతా కూడా ఏం లేదు. సో బేసిక్లీ ఈ కొండ మీద ఈ ఒక్క ఇల్లు మాత్రమే ఉంది. ఈ ఒక్క ఇల్లు ఉంటే ఆ ఇంట్లో నేనున్నా. సో ఇక్కడ రాత్రంతా మామూలుగా కిలకిల రావాలు, అడవిలో ఉండే రకరకాల పక్షుల శబ్దాలు అవన్నీ కూడా వస్తున్నాయి. సో ఒక basically it's it's a kind of Testing myself, నేను ఒక్కడిని ఉండగలనా లేదా, ఎందుకంటే ఇంత పెద్ద ఇంట్లో ఇంత ఈ లొకేషన్ మొత్తంలో నేను ఒక్కనే ఉన్నా. సో ఇది లొకేషన్ అనమాట. ఇంత బ్యూటిఫుల్గా ఉంది కదా. కాకపోతే ఎక్కువ జనాలు ఉండరు. ఇది ఈ కంట్రీనే చాలా చిన్నది, దాంట్లో చాలా తక్కువ మంది జనాలు ఉంటారు. And once in a while ఇక్కడికి వస్తారు కాబట్టి. సో ఇది ఇది అనమాట. సో ఇది ఇది నా home tour which I stayed in one night in Montserrat. నేనైతే ఒక ఛాలెంజ్గా తీసుకొని స్టే చేశాను and I have enjoyed it. మనకేంటంటే మనకి కొండ ప్రాంతాల్లో విపరీతమైన చలి ఉంటుంది మనకి ఇండియాలో. ఇక్కడ ఏంటంటే చలి లేదు, కాకపోతే వర్షం పడుతుంది ఇప్పుడు కూడా మీరు చూసుకోవచ్చు, కానీ చలి లేదు. సో చాలా బెటర్ అనమాట. సో మంచిగా హ్యాపీగా light colour light shirts shorts వేసుకొని తిరగచ్చు అనమాట. సో ఇక్కడ కొండ ప్రాంతాలకు వెళ్ళినా కూడా మనకి ఇది ఒక బెనిఫిట్. సో ఎంత పెద్ద ఎంత హైట్ పైన ఉన్నా చూసుకోండి, అక్కడ ఉన్నాయి ఇళ్ళన్నీ. ఇది బెస్ట్ పార్ట్. ఫ్రెండ్స్, నేను మీకు ఇక్కడ నుంచి జూమ్ ఇన్ చేసి చూపిస్తున్నా నేనున్న ఇల్లు ఎక్కడ ఉందనేది. ఇక్కడ చూడండి, ఈ ఇల్లు లిటరలీ కొండ పైన అదొక్కటే ఏకైక ఇల్లు. అంత హైట్ దాకా వెళ్ళి అక్కడ స్టే చేశాను. మీకు ఎలా ఉంది అనేది ఒక క్లియర్ విజిబిలిటీ కోసం అనేది ఇక్కడ చూపిస్తున్నా. సో ఆనా క్లే కూడా మళ్ళీ వచ్చేసింది. సో తనే మళ్ళీ మనకి driving, video and then tourism and then airport drop అన్నీ కూడా తనే చేస్తుంది. So Anna and he's helping us in Montserrat. So ఇది ప్రస్తుతానికైతే ఈరోజు ఇంకా ఏదైనా మంచి స్పాట్స్ ఉంటే చూద్దాము అని చెప్పేసి అని అనుకుంటున్నా. కాకపోతే వర్షం పడుతూనే ఉంది. సో చూద్దాం, వీలైతే మంచి స్పాట్స్ మీకు చూపిస్తాను, నా ప్రయత్నం నేను చేస్తాను. ఇక్కడ ఉన్న లొకేషన్స్ పేర్లు వింటే చాలా ఆశ్చర్యపోతారు. ఒక్కొక్క దానికి ఒక్కో రకమైన వింత వింత పేర్లు ఉన్నాయి. ఈ ఏరియా పేరు చీప్ ఎండ్. ఈ చీప్ ఎండ్ నుంచి ముందుకొస్తే ఇక్కడ పామ్ లూప్ అనే ఏరియా వచ్చింది. పామ్ ట్రీస్ ఏమైనా ఎక్కువ ఉంటాయంటే అదేం లేదు అంది, కానీ ఏరియా పేరు వచ్చి పామ్ లూప్. అన్నీ చాలా వింత వింతగా విచిత్రంగా ఉన్నాయి పేర్లు అయితే. ఇక్కడ రన్అవే గౌట్ అని ఒకటి ఉంది. So if you drink from this burn to Montserrat you will return అని చెప్పేసి అని. అంటే బేసిక్లీ ఈ కొండపై నుంచి వచ్చే ఈ నీళ్ళు ఏవైతే తాగితే సో ఖచ్చితంగా మళ్ళీ మనం మాన్సరాట్కి రిటర్న్ తిరిగి వస్తామని చెప్పేసి అని ఇక్కడ వీళ్ళ ఆలోచన అనమాట. సో చూద్దాం మనం మళ్ళీ ఫ్రెష్ వాటర్ కొండపై నుంచి వస్తుంది. నీళ్ళైతే తాగాను. సో మళ్ళీ ఇక్కడ Montserrat రిటర్న్ వస్తానో లేదో తెలియదు, కానీ వీళ్ళ ఆలోచన ప్రకారం వీళ్ళ పద్ధతి ప్రకారం ఖచ్చితంగా మళ్ళీ రిటర్న్ వస్తాము. కానీ let's see, we don't know, we never know. ఇప్పుడు మనము Montserrat National Trust volcano social history centre and botanical gardens దగ్గరకు వచ్చాము.
ఇదంతా కూడా Volcano Social Centre and Botanical Gardens అంట. సో ఇక్కడ ఇది నేషనల్ ట్రస్ట్ బిల్డింగ్, ఇది బ్రిటిష్ వాళ్ళ టెలిఫోన్ బూత్ చూసుకోవచ్చు. ఇక్కడ ఒక ట్వంటీ డాలర్స్ ఈసీ డాలర్స్ అంటే ఆరు వందల రూపాయలు కట్టేసి లోపలికి వచ్చాము. ఇదంతా బొటానికల్ గార్డెన్. ఇక్కడ ఇది లెమన్ గావా అంటారంట. సో ఇది ఇంతే సైజ్ పెరుగుతుంది మన జామకాయ చెట్టు, కాకపోతే చిన్నగా ఉంటాయి, చెట్టు సైజు కూడా చిన్నగా ఉంటుంది. సో ఇవి రకరకాల ఫ్లవర్స్ ఇక్కడ ఏవేవైతే వాళ్ళ ఇళ్ళలో పెంచుకుందాం అనుకుంటారో అవి, డ్వార్ఫ్ అయ్యే చెట్లు. సో ఇవన్నీ రకరకాల ఫ్లవర్స్ అనేది ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఎల్లో డ్వార్ఫ్. సో ఇవన్నీ medicinal plants and these are all useful for health అని చెప్పి చెప్తున్నారు వీటి రూట్స్ అనేది. సో ఇక్కడ ఒక్కొక్క ప్లాంట్ గురించి తను ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనకి ఒక్కొక్క చెట్టు చూపిస్తుంది అనమాట.
Over here,
సో ఇది ఇక్కడ ఈ మాన్సరాట్లో ఉంది మొత్తం కంప్లీట్గా మనకి అన్ని ప్లాంటేషన్ మౌంటైన్స్ మాత్రమే కాబట్టి ఇక్కడ ఈ పర్టికులర్ బొటానికల్ గార్డెన్లో వాళ్ళు మనకు కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ చూపిస్తున్నారు. So it's a guided tour కాబట్టి they are charging this amount అన్నమాట. క్రియోల్ గార్డెన్ అని ఉంది. So this is linking to the the old historical people and వాళ్ళ ట్రెడిషన్స్ అవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా medicinal plants. And meet Jodias. So she is one of the Kalinagos, అంటే she is one of the most the the previous indigenous peoples అనమాట. అంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం ఎవరైతే ఇక్కడ కనిపెట్టడానికంటే ముందు ఎవరైతే ఉన్నారో ఈ పర్టికులర్ లొకేషన్లో వాళ్ళనమాట. So she is actually from the the community where it is living even before Britishers or French or Spanish people have actually come into these islands. So fourteen ninety త్రీలో క్రిస్టోఫర్ కొలంబస్ ఎప్పుడైతే కనిపెట్టాడో అప్పటికే ఇండిజినస్ పీపుల్ ఉండేవాళ్ళు అనమాట. So there are very few indigenous people. So మనము డొమినికాలో చూసుకున్నాము, there is one India Indian Sea, so Indian river. So ఆ ఇండియన్ రివర్ దగ్గర ఎక్కడైతే కాలినాగు కమ్యూనిటీ ఉండేదో, so she is from that community అనమాట. There are very few people. So we're glad to meet her. So from the Kalinago community. So she is not a black or she is not an African. She is like the peop the person.
we're a mix of a lot of cultures, basically.
Yeah, mixture of culture, but you're already been living here even before the uh, uh, Christopher Columbus has arrived in the uh, in this particular uh, region and he discovered this particular region. So good to meet you.
Because um, thank you. Uh, but uh,
Economy crops garden దగ్గరకు వచ్చాము. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళ cotton, lime and indigo. So we these are all and sugar.
and sugar.
So these are all economy plants plus అంటే these are all money making plants in Montserrat. So ఇక్కడ మాన్సరాట్లో దొరికే కాటన్ అనేది second best in the world అంట. సో వాళ్ళకి ఏంటంటే మనకి ఈజిప్ట్ తర్వాత అంత బెస్ట్ కాటన్ ఇక్కడ దొరుకుతుందని. సో ఎంత ఎంత దూరం లాగినా కూడా సాగి సాగుతూనే ఉంటుంది. సో ఈ కాటన్ అనేది అందుకోసమే this is considered to be the the best cotton. Copper plant అంట. సో వీటిని మోస్ట్లీ ఆర్నమెంట్స్లో యూస్ చేస్తారని చెప్పేసి అని చెప్తున్నారు. అయితే దీని ఒరిజినల్ ప్లాంట్ ఇలా ఉంటుంది. సో ఇది హైబ్రిడ్ అయిపోయి వేరే ట్రీస్తో కలిసిపోయి ఇలా ఈ ట్రీ లాగా మారిందనమాట. సో మనుషుల్లోనే కాకుండా చెట్లల్లో కూడా ఇలా క్రాస్ బ్రీడ్ ఉన్నాయి. ఇలా ఉందని చూపించడానికే వీళ్ళు ఇలా original tree and next tree కూడా వీళ్ళు ఇక్కడ పెట్టారు. గోవా చెర్రీ అని చెప్పేసి అని. Taste like guava tree, same జామకాయ లానే ఉంది.
Mm, good. Mm-hmm. So it's good for jams.
And
Really nice juice.
జ్యూస్కి చాలా బాగా పనిచేస్తుందంట. ప్లస్ అంతేకాకుండా ఇది actually looks like a cherry fruit, చిన్నగా ఉంది.
Any you can make pretty much anything with it. Mm.
సూపర్. ఆర్చిడ్ హౌస్ లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు. సో ఇక్కడ కనిపించేవి ఇవి పువ్వులు కాదు, ఆకులు. ఆ మధ్యలో చిన్న కొమ్మలా ఉంది, అది పువ్వు అనమాట. సో ఇది స్పెషల్ అనమాట ఇక్కడ. ప్లస్ అంతేకాకుండా Montserrat ఆర్చిడ్ అనేది ఇక్కడ ఫేమస్ అనమాట. సో ఒక రెండు varieties of Montserrat of orchids ఉన్నాయి. ఆ ఆర్చిడ్స్ అనేది ఇక్కడే పెంచుతారు వీటిని. ఇవన్నీ ఆర్చిడ్స్ అనేది తీగల పైన కాకుండా ఇలా చెట్టు కొమ్మల పైన ఉంటాయి అన్నమాట. చెట్ల పైనే మొలుస్తాయంట. సో ఎందుకంటే అలా స్ట్రాంగ్గా వాటితో ఒక కొమ్మతోటి అనుబంధాన్ని పెనవేసుకుని అవి గట్టిగా ముడిపడిపోతాయి అన్నమాట. సో అందుకని ఇవన్నీ కూడా మనకి చెట్టు కొమ్మల పైనే, చెట్ల పైనే ఇంకో చెట్టు ఆకులు అనేది ఈ Montserrat ఆర్చిడ్స్ అనేది పెరుగుతాయంట.
A what?
ఎంతోమంది vanilla flavour ice cream, vanilla flavour cakes తింటాం కదా, సో ఆ వనిలా ట్రీ ఇది. సో ఈ ఆర్చిడ్ అంతా కూడా వనిలాకి సంబంధించిందంట. ఇంట్రెస్టింగ్ కదా. This is the national tree of Montserrat. So this is called hairy mango, right? So basically ఈ చెట్టు ఆకులు కూడా చాలా మంచి మెడిసినల్ ఆకులు అంట. వాటిని చెట్టు కొమ్మలోంచి డైరెక్ట్గా తెంపుకొని వాటిని టీలో యూస్ చేస్తే సో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయంట. So this is hairy mango. This is the national fruit or national fruit tree of Montserrat. ఇది మాబీ ట్రీ అంటారు. సో దీనిలోని రూట్, సో మధ్యలో ఉన్న కొమ్మ వాటిని దాన్ని తుంచి ఆ దాంట్లోంచి రసం పిండి ఆ తర్వాత ఆ పర్టికులర్ కాండాన్ని తీసి రసాన్ని చేసి అది డ్రింక్లో యూస్ చేస్తే it will be helpful for detoxifying the body అని చెప్పేసి అని అంటున్నారు.
ఈ దీంట్లో ఈ కొమ్మనే దీనికి యూస్ఫుల్ అనమాట. వీటికి ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఇవి బెటర్గా ఉంటాయంట, చేదుగా ఉంటాయి. వీటి వల్ల ఎంతవరకు అయితే ఏ దానికి యూస్ చేస్తున్నట్టు తెలియదైతే అని చెప్తుంటాను. కానీ ఈ బాక్ ఏదైతే ఉందో that is more useful for mauby drink, which is helpful in detoxifying the body. దీన్ని సెనా ట్రీ అంటారంట.
Yellow flowers.
ఇలా ఈ పర్టికులర్ దాని కొమ్మలు, ఈ ఈ ఫ్రూట్స్ అనేది తీసుకొని వీటిని they use it for, they are also known as golden shower,
Also known as golden shower because of its flowers.
and these are useful for clearing the liver. So basically already మనము అంతకుముందు డొమినికా వీడియోలో కూడా చూసుకున్నాం. సో ఇక్కడ ఈ ఐలాండ్స్లో వీళ్ళు చాలా వరకు న్యాచురల్ పద్ధతుల్లో, న్యాచురల్ వేస్లో, ప్లస్ ఇప్పటికీ చెట్లపైన ఎలాంటి మనకి ఎలాంటి మెడిసినల్ వాల్యూస్ ఉన్న ట్రీస్ ఉన్నాయో వాటిని యూస్ చేసుకొని ఇప్పటికీ వీళ్ళు ఆ పాత పద్ధతుల్ని ఫాలో అవుతున్నారు. సో ఒక విధంగా వీళ్ళు హెల్తీగా, న్యాచురల్గా చాలా బాగా ఉండడానికి కారణం కూడా అంటే ఇంతటి హీట్ని తట్టుకుంటూ, ఇంతటి వాతావరణ విపరీత పరిస్థితుల్లో కూడా వీళ్ళు హ్యాపీగా ఉంటున్నారంటే కేవలం ఈ చెట్ల పద్ధతుల్ని, ఈ చెట్లని వాటిని వాడమని నాకు అనిపిస్తుంది. ఇవన్నీ
So we try to have plants in the garden that help support.
ఫ్రాంజిపానీ trees అంటారనమాట. సో ఇవన్నీ డెకరేటివ్ స్టఫ్ లాగా అనిపిస్తున్నా కూడా వీటిలో ఉన్న ప్లస్ పాయింట్ ఏంటి అని అంటే ఇవి ఏవైతే చెట్టు కొమ్మలు ఆకులు రాలిపోతాయో వాటన్నిటిని తినడానికి, ఎకోసిస్టమ్ ప్రాపర్గా ఉండడానికి హెల్ప్ చేస్తాయి అన్నమాట. సో వీటన్నిటిని ఫ్రాంజిపానీ అని అంటారు.
Of this as well.
Jasmine tree మనకి తెలిసిందే, ఇండియాలో చాలా ఉంటాయి. Lilies are also similar, right?
Kind of, but
Lily flowers కూడా కనబడతాయి మనకి ఇండియాలో కనిపించే చాలా కామన్గా కనిపించే చెట్టు ఇది. ఇక్కడ మళ్ళీ మ్యాంగోస్ కనిపిస్తున్నాయి, మ్యాంగో ట్రీస్.
they fall like that.
ఇప్పుడే చెట్టు కొమ్మ పై నుంచి తెంపుకొని తింటున్నా.
Yeah. Pull the pull the branch above it.
ఈ టూర్లో బోల్డెన్ రకాల చెట్ల దగ్గర నుంచి డైరెక్ట్ కొమ్మ పై నుంచి తెంపుకొని ఫ్రూట్స్ అయితే సూపర్గా ఎంజాయ్ చేసి తింటున్నా. సో ఇక్కడ చెట్ల పైన మంచి మంచి ఫ్రూట్స్ని వాటన్నిటిని డై డైరెక్ట్గా కొన్ తెంపుకొని తినడమే కాకుండా ఈరోజు చెట్టు కూడా ఎక్కేసా. చిన్నదే, చాలా ఈజీగా ఉంది కాబట్టి ఎక్కేసా. సో ఇలా నేను నా టైంని అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నా మాన్సరాట్లో. సో ఇక్కడ వన్ డేనే ఉన్నా కూడా I'm having a lot of fun here. This is the best part. ఇక్కడ ixora flowers and ixora berries కనిపిస్తున్నాయి, ఇవి తినొచ్చంట.
And you spit out the skin.
గింజ ఉమ్మేసి ఇప్పుడు నా వెనకాల కనిపించేది ఎనర్జీ బుష్ అనమాట. ఎనర్జీ బుష్ అనేది ఎనర్జీ డ్రింక్ లాంటిది. సో దీని ఆకుల్ని మొత్తం గ్రైండ్ చేసేసుకుని దాన్ని టీలో కానీ లేకపోతే వాటర్లో కానీ కలిపి తాక్కుంటే సూపర్గా ఎనర్జీ ఇస్తుందంట. సో ఎనర్జీ బూస్టర్ అనమాట. సో మనకి రెడ్ బుల్స్ లేకపోతే మాన్స్టర్స్ లాంటి కెఫెన్తో కూడిన ఎనర్జీ బూస్టర్స్ అవసరం లేదు. డైరెక్ట్ న్యాచురల్ ఎనర్జీ బుష్, ఇది ఎనర్జీ ట్రీ అనమాట. ఇది క్యాండిల్ ట్రీ అంటారంట. These are all special to this particular country and she is holding the candle fruit. చూడటానికి బనానా అండ్ పైనాపిల్ లాగా కనిపించి టెక్స్చర్ ఒక షుగర్ కేన్ లా ఉండే ఒక స్పెషల్ ఫ్రూట్ అనమాట. ఇది ఇక్కడ ఇక్కడ తీసుకురావడం జరిగిందంట వేరే దేశం నుంచి. సో ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది, ట్రై చేయమని చెప్పి చెప్పారు. And this is good for diabetes control.
So you see what I mean by texture of a sugar cane? Yeah.
Same sugar cane లాగానే ఉంది అండ్ రుచి మాత్రం కొంచెం బనానా లాగా కొంచెం పైనాపిల్ లాగా అనిపిస్తుంది. Wow, different. నా లైఫ్లో ఇలాంటి ట్రీస్, ఇలాంటి ఫ్రూట్స్ నేను ట్రై చేస్తాను ఎప్పుడు అనుకోలేదు. These are Saint John's bush అంటారు. సో ఇది ఆడవాళ్ళకి చాలా ఉపయోగకరమైన ట్రీ అనమాట. సో ఇది పీరియడ్స్ టైంలో ఒక వన్ వీక్ ముందు తీసుకుంటే వాళ్ళకి ఇది బ్లడ్ కంట్రోల్ అనేది ప్లస్ వాళ్ళకి పెయిన్స్ అనేది కంట్రోల్లో ఉండి ప్లస్ వేస్ట్ బ్లడ్ అనేది చాలా ఈజీగా బాడీలోంచి త్రో ఆఫ్ చేస్తుందంట. సో ఇది లేడీస్కి చాలా ఉపయోగకరమైన ట్రీ అనమాట. ఇలాంగ్ ఇలాంగ్ ట్రీ అంటారు. సో దీని దీనిలోని ఆకుల్ని పర్ఫ్యూమ్స్లో యూస్ చేస్తారంట. మంచి మంచి బ్యూటిఫుల్ స్మెల్ ఉంది. This is ylang ylang tree. Friends, ఇప్పుడు మీరు ఏదైతే ఇల్లు చూస్తున్నారో ఇది ఒక శాంపిల్ హౌస్ అనమాట. సో మిలిటరీ హౌస్ ఎలా ఉండేది అనేది ప్లిమౌత్ సెక్షన్లో. ప్లిమౌత్ అనేది ఒక రీజియన్ మనకి వాల్కనోస్కి చాలా దగ్గరలో ఉండేది, సౌత్లో ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి అది కన్జర్వేటివ్ జోన్లో ఉంది కాబట్టి దాంట్లో అక్కడికి అక్కడ ఏం కట్టడానికి కానీ ఏం ఇల్లు కానీ లేవు. So it's a miniature version of a house where they use to build it like this. So ఇలా ఉండేవి అని ఒక పద్ధతి ఎలా ఉండేది అనేది చూపించడం కోసం వీళ్ళ నేషనల్ ట్రెజర్ అయిన ఈ పర్టికులర్ బొటానికల్ గార్డెన్లో ఇలా ఒకటి వీళ్ళు తయారు చేసి పెట్టారు. ఇక్కడే వీళ్ళ గిఫ్ట్ షాప్ కూడా ఉంది. దీంట్లో ఇక్కడ ఏదైనా మంచి సోవనీర్ ఏమైనా దొరికితే తీసుకుందాం. ఇక్కడ Montserrat అని రాసింది ఈ పర్టికులర్ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ ఇది. And then volcanic eruption, so volcano ఉన్నది. ఈ రెండు ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అనేది ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నా యాజ్ అ రిమెంబరెన్స్ మనకు సోవనీర్ లాగా. వాల్కానిక్ అబ్జర్వేటరీ ప్లేస్కి వచ్చాము. ఇక్కడ మనకి వాల్కానిక్ ఎక్స్ప్లోజన్స్ ఎప్పుడెప్పుడు ఎలా జరిగింది, ఎలా అయింది, ఆ ప్లేస్ అంతా ఎలా డ్యామేజ్ అయింది అనేది కూడా మొత్తం ఇక్కడ వాళ్ళు మనకు ఇక్కడ ఫొటోస్ రూపంలో ఇక్కడ పెట్టారనమాట. So twenty fifth June nineteen ninety సెవెన్లో ఏం జరిగింది, the Boxing Day collapse, dome collapse of twenty six December nineteen ninety seven. So ఇలా ఇన్ని రకాల డ్యామేజెస్ జరగడంతో ఇది కంప్లీట్లీ అక్కడ సదరన్ సైడ్ అంతా కూడా మూసేయడం జరిగిందనమాట. సో ఇక్కడ మొత్తం కంప్లీట్ పిక్చర్స్ అన్నీ వీళ్ళు ఇక్కడ పెట్టారు. సో మనం చూసుకొని అబ్జర్వేటరీలోంచి అసలు యాక్చువల్గా మొత్తం వాల్కానిక్ ఎరప్షన్ ఎలా ఉంది, ప్లస్ ఆ వాల్కన వాల్కానిక్ మౌంటైన్ ఎలా ఉంది అనేది అక్కడికి వెళ్ళి చూసుకుందాం. ఫ్రెండ్స్, ఇది Montserrat మ్యాప్.
మొత్తం వచ్చి ఇది sixteen kilometers and eleven kilometers wide. ఆ సిక్స్టీన్ కిలోమీటర్స్లో ఎయిట్ కిలోమీటర్స్ వరకు మాత్రమే యూస్ చేస్తున్నారు. ఈ సదరన్ సైడ్ ఇదంతా కూడా సోఫ్రీ హిల్స్ వాల్కనో అని చెప్పేసి అని ఇదంతా కూడా వాల్కానిక్ జోన్ అనమాట. So volcanic mountains. So ఈ హాఫ్ పోర్షన్ అనేది మొత్తం కంప్లీట్గా దీన్ని ఎక్స్క్లూసివ్ ఎక్స్క్లూషన్ జోన్ కింద పెట్టేసి ఇక్కడికి ఎవరిని ఇప్పుడు పోనివ్వట్లేదు. మనం ఇప్పుడు ప్ర ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నాము. ఇక్కడ నుంచి ఈ వ్యూ అనేది చూసుకోబోతున్నాము ఇప్పుడు. So this is one of the closest viewing location for volcano mountain. ఇక్కడ ఏవేవైతే కంట్రీస్ నుంచి ఇప్పుడు ప్రొటెక్టర్ అని Manchester, Portland, Iron Duke, so Wave Knight ఇవన్నీ ఏవేవైతే షిప్స్ వస్తాయో వాటి షిప్స్ యొక్క ఫొటోస్ అనేది కూడా ఇక్కడ వాళ్ళ వాళ్ళ యొక్క చెక్కలు కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. And you can also see the picture here, island of fire అని. సో ప్రాపర్ వాల్కానిక్ ఎరప్షన్ జరిగినప్పుడు ఎలా ఉందనేది అప్పటి ఫోటోగ్రాఫ్ అనమాట. సో ఇదంతా కూడా ఇక్కడ నుంచి బేసిక్లీ అబ్జర్వేటరీ నుంచి మనకు ఇదంతా లోపల ఇన్సైడ్ ఆఫీస్ ఇది. సో వీళ్ళకి ఇక్కడ ఆడియో అండ్ వీడియో విజువల్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మనకు అంత టైం లేదు కాబట్టి, సినిమా చూసేంత టైం లేదు కాబట్టి రియల్గా వాల్కానిక్ మౌంటైన్ ఎలా ఉందనేది చూసుకుందాం ఫ్రెండ్స్. సో ఇక్కడ విపరీతమైన గాలి వస్తుంది ఇప్పుడైతే, అసలు extreme amount of cold breeze అనేది ఉంది. ప్లస్ ఆ బ్రీజ్తో పాటు మనకి ఎండ కూడా వస్తుంది. సో ఇక్కడ ఈ ఐలాండ్స్లో ఉండే స్పెషాలిటీ ఇది, బ్రీజ్ ఉన్నా సరే మరి చలి అనిపించదు, ప్లస్ అంతేకాకుండా ఎండ వస్తుంది. ప్లస్ అక్కడ చూసుకోవచ్చు అది వాల్కానిక్ మౌంటైన్ అనమాట, హ్యూజ్ వాల్కానిక్ మౌంటైన్ అది. సో అది యాక్టివ్గా ఉన్న వాల్కానిక్ మౌంటైన్ అది. ఆ మౌంటైన్ అంతా కూడా అక్కడ కనిపిస్తుంది. సో ఆ వాల్కనో అనేది ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ నుంచి మొత్తం అంతా కంప్లీట్ అది అబ్జర్వేటరీ జోన్ కింద మాత్రమే పెట్టి ఇక్కడ అబ్జర్వేటరీ డెక్ నుంచి అబ్జర్వేషన్ మాత్రమే చేయగలము, అక్కడ దగ్గరికి వెళ్ళలేము. ఓన్లీ హెలికాప్టర్ రైడ్కి వెళ్ళేటైతే మాత్రమే తప్పించి దాని దగ్గరికి వెళ్ళడానికి అవకాశం లేదు. అదంతా ఎక్స్క్లూషన్ జోన్ కింద పెట్టేసి పక్క పెట్టేశారు. సో అక్కడ నుంచి అటువైపు వెళ్తే అక్కడ ప్లైమౌత్ అని, ఆ తర్వాత వేరే ఓల్డ్ టౌన్ అని అవన్నీ ఏరియాస్ ఉన్నాయి అనమాట. అక్కడ ఫైనల్లీ సముద్రం ఉంది. సో ఈ సౌత్ సైడ్ అంతా కూడా క్లోజ్ చేసి పెట్టారు. So this is the closest which we can see the volcano from Montserrat. So మాన్సరాట్లోనే అత్యంత దగ్గరగా ఈ ఇక్కడ నుంచి మాత్రమే మనం చూడగలము. సో ఇదే closest mount Montserrat volcano observatory అనమాట. సో ఈ పర్టికులర్ ఈ అబ్జర్వేటరీలోనే ఈ వీడియో ఈ పర్టికులర్ టీ షర్ట్ కూడా కొనుక్కున్నా. సో ఇక్కడ రిమెంబరెన్స్ కోసం. So that's it. ఇక్కడ మనకు కనిపిస్తుంది అన్ని మబ్బులు కాదనమాట. సో మబ్బులు పైన ఉన్నాయి కానీ అదంతా కూడా వాల్కనోలోంచి వచ్చే పొగ, అది మబ్బులతో కలిసిపోతుంది. అదంతా కూడా వాల్కనోనే. సో యాక్టివ్ వాల్కనో, ఎన్నో వాల్కానిక్ మౌంటైన్స్ ఉన్నాయి ఈ Caribbean ఐలాండ్స్లో. దాంట్లో ఇది huge and active for many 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 years.
A few moments later.
నేను మళ్ళీ నిన్నట్లాగే the shortest flight and smallest aircraft ever flight ఎక్కేసాను. అది ఎక్కేసి ఇప్పుడు Montserrat నుంచి మళ్ళీ Antigua వెళ్తున్నాం. రేపు మనం సెయింట్ కిట్స్ వెళ్ళబోతున్నాము. సో యాంటిగాకి వెళ్ళడానికంటే ముందు ఈ ఫ్లైట్ గురించిన డీటెయిల్స్ నిన్న ఆల్రెడీ మనము ఈ ఫ్లైట్ చాలా చిన్న ఫ్లైట్ ఇవన్నీ అనుకున్నాం కదా, దీనికి సంబంధించిన చాలా ఇంపార్టెంట్ డీటెయిల్స్ అండ్ చాలా యునీక్ డీటెయిల్స్ అనేది నేను మీకు తెలియజేస్తాను. సో ప్రస్తుతానికైతే ఫ్లైట్ జర్నీ ఎంజాయ్ చేద్దాము. ఆ తర్వాత ఈ పర్టికులర్ ఫ్లైట్స్ని ఏమంటారు, B N Britten Norman Islander flights అంటారు అనమాట. సో ఈ బిఎన్ ఫ్లైట్స్ యొక్క ప్రత్యేకత ఏంటి, వీటి గురించిన డీటెయిల్స్, మోర్ డీటెయిల్స్ మనం తెలుసుకుందాం. ఆల్రెడీ ఫ్లైట్ ఇప్పుడు టేక్ ఆఫ్ అవ్వడానికి రెడీగా ఉంది. So let's just take off. నేను మొన్న చెప్పాను కదా యాంటిగాలో ఒక సీ వీడ్ అనేది వచ్చిందని చెప్పేసి అని. ఆ సీ వీడ్ అనేది ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది చూడండి. సీ వీడ్ వల్ల చాలా వరకు మెరీన్ యానిమల్స్కి ఇబ్బంది అవుతుందంట. ఆ బ్రౌన్ కలర్లో కనిపించేదంతా కూడా సీ వీడ్ అనమాట. బ్రిటన్ నార్మన్ అనే ఇద్దరు సైంటిస్టులు ఈ పర్టికులర్ ఎయిర్ క్రాఫ్ట్ని కనిపెట్టారనమాట. బిఎన్ టూ ఐలాండర్ దీని పేరు. సో బ్రిటన్ నార్మన్ వాళ్ళు వీళ్ళు యూకేలో అప్పుడు ఐర్లాండ్లో కనిపెట్టారనమాట దీన్ని నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో. సో వీళ్ళు క్లెయిమ్ చేసేది ఏంటంటే నైన్టీన్ సిక్స్టీస్లో సెవెంటీస్లో కని వీళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేసిన ఫ్లైట్స్ కూడా ఇప్పటికీ రన్ చేస్తున్నాయి. సో వీటి లైఫ్ అంత బాగుంటుంది. దీని వాల్యూ ఐదు కోట్లు కొత్తది కొంటే. అదే యూజ్డ్ది రెండు వేల రెండు వెయ్యి రెండు వేల నాలుగు ఇప్పటికీ అమ్ముతున్నారు వీళ్ళు కోటి ఇరవై లక్షలు. ఫ్రెండ్స్, Antigua ఎయిర్పోర్ట్లో దిగిపోయాను. సో ఈ రోజు మళ్ళీ హండ్రెడ్ డాలర్స్ ఏం ఛార్జ్ చేయలేదు, ఎందుకంటే రేపు మార్నింగ్ టెన్ థర్టీకే నేను సెయింట్ కిట్స్కి వెళ్తున్నాను అని చెప్పాను. సో వాళ్ళు ఓన్లీ ఎంట్రీ స్టాంప్ వేశారు కానీ మళ్ళీ వీసా ఫీ అయితే ఛార్జ్ చేయలేదు. మొన్న యాక్చువల్గా ఏమన్నారంటే మళ్ళీ రీఎంటర్ అవుతే మళ్ళీ visa fee hundred dollars pay చేయాలన్నారు. కానీ ఈరోజు ఏం ఛార్జ్ చేయాల్సిన అవసరం లేకుండానే, పే చేయాల్సిన అవసరం లేకుండానే డైరెక్ట్ స్టాంప్ వేసేసి పంపించారు. సో Montserrat నుంచి ఇక్కడికి ట్వంటీ మినిట్స్, ఎగ్జాక్ట్లీ ట్వంటీ మినిట్స్లో మళ్ళీ మనము B N Islander ఫ్లైట్లో వచ్చేసాము. సో బిఎన్ ఐలాండర్ ఫ్లైట్ గురించి చెప్పాను కదా, అది సెకండ్ హ్యాండ్లో కొనాలంటే కోటి ఇరవై లక్షల రూపాయలకి రెడీగా అమ్ముతున్నారు బిఎన్ ఐలాండర్ వాళ్ళు. సో కావాలంటే బ్రిటన్ నార్మన్ కంపెనీ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు కొనుక్కోవచ్చు. దీన్ని గంటకి దాదాపు రెండున్నర లక్షల రూపాయలకి వీళ్ళు రెంట్కి ఇస్తారనమాట. సో అక్కడ మనకి వీడియో తీసుకోవడానికి అవకాశం లేదు కాబట్టి తీయలేదు. సో దీని ఫ్లైట్ అనేది ఒక పద్నాలుగు వేల కిలోమీటర్ల స్పీడ్తో, పద్నాలుగు వేల ఫీట్ల హైట్లో మాత్రమే వెళ్తుంది. Around two hundred and seventy kilometre స్పీడ్తో వెళ్తుంది. ప్లస్ ఇది దాదాపు దీని జర్నీ మొత్తం ఓవరాల్గా ఫోర్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ దీని రేంజ్ అనమాట. సో ఇది బిఎన్ ఐలాండర్ యొక్క స్పెషాలిటీ. సో ఆ పర్టికులర్ ఫ్లైట్లో నేను వచ్చాను. దీన్ని ప్రైవేట్ జెట్ కింద కూడా వాడుతూ ఉంటారు. చాలామంది ప్రైవేట్ జెట్స్ని దీంట్లో యూస్ చేస్తుంటారు. Seven members passengers plus one pilot అనేది దీంట్లో ట్రావెల్ చేయడానికి అవకాశం ఉంది. So that's it now. And ఇక్కడ దాకా వచ్చాను. సో నా ట్రావెల్ జర్నీ ఎలా అనిపించింది, మీరు ఇంత చిన్న ఫ్లైట్లో ఎప్పుడన్నా మీరు ట్రావెల్ చేశారా లేదా, అవన్నీ నాకు కమెంట్స్లో తెలియజేయండి. So that's it for now, take care. Okay friends, ఇక్కడ యాంటిగాలో ఒక గోల్ఫ్ కోర్స్కి వచ్చా. ఇది ఒక గోల్ఫ్ పోస్ట్ పాయింట్ ఇది. అండ్ ఇదంతా హ్యూజ్ గోల్ఫ్ కోర్స్ అనమాట. ఎంత పెద్దగా ఉంది చూడండి, ఇక్కడి నుంచి అక్కడ దాకా కంటిన్యూస్గా పెద్ద గోల్ఫ్ కోర్స్ అనమాట, గోల్ఫ్ పాయింట్. సో ఇదంతా కంప్లీట్ ప్రాపర్గా ల్యాండ్స్కేపింగ్ చేసి, సో బాల్ కొడితే అక్కడ నుంచి ఇక్కడ దాకా ట్రావెల్ చేసేటట్టు. ఇప్పుడే వాళ్ళు కొంతమంది దిగుతున్నారు అక్కడ బ్యాటరీ కార్లో. సో ఇది గోల్ఫ్ పాయింట్ అనమాట. సో ఇలా రకరకాల గోల్ఫ్ కోర్సెస్ ఇక్కడ యాంటిగాలో రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ ప్లేయింగ్ ఆప్షన్స్ ఉన్నాయి, కసినోస్ ఉన్నాయి, అండ్ then restaurants ఉన్నాయి, ప్లస్ బార్స్ ఉన్నాయి, స్ట్రిప్ క్లబ్స్ ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి అనమాట. రకరకాల నైట్ యాక్టివిటీస్ అనేది ఇక్కడ Antigua అండ్ బర్బుడాలో ఉన్నాయి. కానీ అదే Montserrat చూసుకుంటే కేవలం నాలుగు వేల ఐదు వందల మంది జనాభా, అక్కడ ఎలాంటి యాక్టివిటీస్ కానీ ఏవీ లేవు. సో నైట్ అయిందంటే అన్నీ క్లోజ్ అయిపోతాయి అనమాట. సో పక్కనే Montserrat నుంచి ఇక్కడ దాకా అయితే యాంటిగాకి అయితే వచ్చాము. రేపు మార్నింగ్ సెయింట్ కిట్స్కి వెళ్ళబోతున్నాము. సో ఇక్కడ నాకు ఈ గోల్ఫ్ కోర్స్ చూడగానే చాలా బాగా అనిపించి, చాలా బ్యూటిఫుల్గా అనిపించి, మీకు చూపించాలనిపించి ఆపి చూపిస్తాను. Friends, I have a professional golfer here.
No, no, no. I'm not.
<laughs> So he's going to help us understand how to golf.
I,
Okay, so my name is Rama R K and I'm from India.
Rama. Okay, uh, okay. Uh, I'm Errol Hodge. I'm from Antigua.
Antigua. Okay
Okay. So quick, you know, uh, fifteen second lesson is how to ho- hold a golf club, right?
okay okay
With these three fingers, right?
okay
And um, then these two interlock like this, and um, and and then you, you grip it like this, and you know that's yeah, that's your golf.
okay okay okay
No, that's a that's a putter, right?
okay and what is this? Okay
Um, yeah, this is yeah, this is where you, you um, when you're on the green, this is yeah, this is what you use to, you know, to,
okay. Oh, you use this for the smaller distances and this is actually for hitting.
yeah, yeah, yeah.
Okay, so three three fingers and then uh, lock it, lock lock it like this.
Yeah, so, so, sort of, kind of.
Okay.
But um, but you know, it, it, it takes a while.
Yeah, understood.
It takes a while, and, and yeah, and yeah, it's it's um, it's not an easy game.
<laughs> It's not so easy. I understood that. Okay. Yeah, I understand.
It's a fun game.
It's a fun game. It takes a lot of time.
It takes a lot of time, right? A friend of mine says golf is um, a mystery.
Mm-hmm. Okay.
Me, I and I told him if you take the T out of mystery, sometimes it's pure misery.
Mm-hmm. It's a misery. <laughs> Yeah, you have to find the ball all the way.
It, <laughs> all the time.
Yeah, absolutely. Can I can I just put pot this?
Yeah, sure. Have, have a go.
Just give it a shot. I'll, I'm not gonna go a longer period, longer distance, so I'll just do only this smaller. No, it takes uh, power.
Okay. Okay.
Okay, perfect.
V Vijay Singh would have been proud of that.
<laughs> Thank you very much. It was good.
You're welcome.
I mean, I, I know that it takes time, but it's a good one.
Yes, it does.
Thank you very much. Thanks for your time and thanks for giving a quick quick tour about it.
All right, man. Hey, no worries. En- en- enjoy, enjoy your travels.
Thank you.
Enjoy your travels.
Thanks a lot.
one hundred countries in.
So యాంటిగాలో service అపార్ట్మెంట్కి వచ్చేసా. ఇప్పుడే వర్షం స్టార్ట్ అయింది, చూసుకోండి, ఫుల్ వర్షం పడుతుంది. సో ఇక్కడ లాక్ బాక్స్ అని ఒకటి పెడతారనమాట. లాక్ బాక్స్లో మనం కీ తీసుకొని వెళ్ళాలి. సో ఇది ఒక టూ బెడ్రూమ్ అపార్ట్మెంట్. సో ఇక్కడ ఒక లెఫ్ట్ సైడ్లో ఒక బెడ్రూమ్ ఉంది. ఫస్ట్ ఒక చిన్న బెడ్రూమ్ ఇది. సో ఇది ఒక్కటైనా మనకు సరిపోతుంది అనమాట. బట్ ఎంత పెద్దగా ఉందనేది చూసుకుందాం. ఆ తర్వాత ఇక్కడ డైనింగ్ టేబుల్ అండ్ మనకి సోఫా, మంచం, ప్లస్ ఈ పెద్ద కిచెన్, మొత్తం whole full fledged kitchen setup ఉంది. And then you have a bedroom. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ నేను స్టే చేయబోతున్నా. And also the bathroom. Bathroom is also good. So it's a clean neat bathroom ఇక్కడ ఉంది. సో ఇది నేను ఎక్కడికి వెళ్ళినా సరే, సర్వీస్ అపార్ట్మెంట్స్ కానీ లేకపోతే హోటల్స్ కానీ ఎక్కడికి వెళ్ళినా సరే మీకు ఎందుకు చూపిస్తూ ఉంటా అంటే, సో నేను ఎక్కడ ఎలాంటి కంఫర్టబుల్ ప్లేస్లో ఉన్నాను లేదా ఎలా ఇబ్బంది పడుతున్నాను అనేది మీకు ఒక ఐడియా రావడం కోసమే నేను ఇది చూపిస్తూ ఉంటాను అనమాట. ప్లస్ అంతేకాకుండా if there are any other solo travelers, so నాతో పాటు సోలో ట్రావెలర్స్ ఎవరైనా ట్రావెల్ చేయదలుచుకుంటే they can always join me. So accommodation అయితే నేను ఒక్కరికైనా ఇద్దరికైనా అంతే ఖర్చు అవుతుంది, ట్రావెలింగ్ కూడా అంతే ఖర్చు అవుతుంది. మీరు వీసా అండ్ ఫ్లైట్ టికెట్స్ పెట్టుకున్నట్టయితే you can come and join me and we can explore together. Okay guys, so this is it. And ఇక్కడ యాంటిగాకి అయితే వచ్చాను నేను. సో రేపు మార్నింగ్ మనము సెయింట్ కిట్స్కి వెళ్ళబోతున్నాం. So that's it for now. This is R K signing off from Antigua. Take care, bye.